హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు, ప్రార్థన, స్తోత్రం, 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 కృతజ్ఞతాస్తుతులు, స్తుతులు, స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీకు వందనాలు, స్తుతి, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గొప్ప దేవ, గొప్ప కార్యాలు చేయవాడ, మహత్కార్యాలు చేయవాడ, మాకు మాకొక వనుక దినము మరొక దినమును అనుగ్రహించిన దేవానికి స్తుతి స్తోత్రాలు. ప్రతి ఒక్కరము నాయన నీ సన్నిధిని అనుభవించడానికి మాకు అనుగ్రహించిన గొప్ప ధన్యతను బట్టి నీకు వేలాది వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈరోజు వాగ్దానం యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. నేను నా సేవకుని మాట రూఢిపరచువాడను, నా దూతల నా దూతల ఆలోచన నెరవేర్చువాడను. యెరూషలేము నివాస స్థలమగుననియు యూదా నగర నగరను గురించి అవి కట్టబడిననియు నేను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. దాని పాడైన స్థలములను బాగుచేయువాడును నేనే, నేనే బాగు చేయువాడును నేనే అని స్పష్టంగా ప్రభు పాడైపోయినటువంటిది ఏదైతే ఉందో దాన్ని బాగు చేస్తున్నాడు. చూడండి, ఈరోజు ఆయన దూత అనగా ఆయన సేవకుడు ఆయన దూతను ఏర్పాటు చేసుకుంటాడు. ఎందుకో తెలుసా? ఒక ఇంజనీరు ఇల్లు కట్టడానికి ప్లాన్ చేస్తాడు. అది ఎలాంటి స్థలంలోనైనా సరే దాన్ని ప్లానింగ్ చేసి దాని ప్లాన్ ప్రకారంగా దాని యొక్క గట్టి పునాది వేసి దాని మీద కట్టడానికి ప్లాన్ చేస్తాడు. అలాగే మన ప్రభువు ఆయన దూతను ఏర్పాటు చేస్తాడు. ఆయన దూత ద్వారా వాక్కును పంపిస్తాడు, బలమును పంపిస్తాడు, శక్తిని పంపిస్తాడు. మన సేద తీర్చడానికి ఆయన నోటంపడి ఆయన వాక్కును పంపించి బలహీనులను బలపరచటానికి, పాడైపోయినటువంటి కుటుంబాలు లేవనెత్తడానికి, నశించిపోతున్న దానిని వెతికి రక్షించడానికి ఆయన దూతను పంపిస్తాడు. ఆయన దూతను పంపినప్పుడు ఆ దూతకు అనేకమైన శ్రమలు, దారులు, ఆటంకాలు ఎన్నో జరుగుతున్నప్పటికీ ప్రాణానికి లెక్క చేయకుండా ఆయన ఎదురు పడుతూ వచ్చేవాడే దూత. ఆయన దూత ఆయన దూత మన దగ్గరికి వచ్చినప్పుడు మనం ఎప్పుడు కూడా ఆహ్వానించుకోవాలి. ఎందుకంటే ఆయన వాక్కును చేతి పట్టుకుని వస్తాడంట ఆ దూత. ఆయనను ఆయన పంపించిన దూత అంట ఆయన. ఆ దూతను మనం ఎప్పుడు కూడా ఆయనే ఆ కాపరి. ఈ లోకంలో నేను నా సేవకుని మాట రూఢిపరుస్తాడంట.
సేవకుడు మాట ఆలకిస్తాడు, సేవకుని మాట వింటాడు, సేవకుని మాటకు సమాధానమిస్తాడు. మన గృహాల్లో ఏదైనా సరే మీరు అడుగుతున్నది ప్రతిదీ కూడా ఆ దూతకు వచ్చినప్పుడు ఆ దూత ద్వారాగా అది పరలోకం వెళుతుంది. ప్రతి ఒక్కరు కుటుంబం గురించి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం, ఆరాధిస్తూ ఉన్నాం, ఘనప ఘనంగా దేవుని యొక్క మహిమను ఘనపరుస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క కుటుంబ విషయాలు పంపిస్తూ దేవుని మహిమను సాటిస్తున్నాం. ఆ దూతల ఆలోచన నెరవేరుస్తాడంట దేవుడు, నెరవేర్చక మనడు. దూతల యొక్క ఆలోచనలన్నీ కూడా పరలోకం వెళతాయి. మీ యొక్క ఆలోచనలు, తలంపులు అన్నీ కూడా ఆ దూతలో మీరు పెట్టినట్టుగా ఆ దూత ద్వారాగా ఆ పరలోకము చేరుతాయి. అక్కడ నుంచి సమాధానం. యెరూషలేము నివాస స్థలములను అన్నీయు యూదా నగరుల గురించి అవి కట్టబడుననియు నేను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. దాన్ని పాడైన స్థలములను బాగు చేయువాడును నేనే. దేవునికి మహిమ కలుగునుగాక. పాడైనటువంటి నీ కుటుంబంలో ఏ శోధనైనా, ఇబ్బంది అయినా, ఇరుకులు కష్టాల్లో ఉంటే, ఒకవేళ మీరు బాధలు ఇబ్బందుల్లో ఉంటే, ఇదిగో స్క్రీన్ మీద మా యొక్క ఫోన్ నెంబర్ ఉంటుంది. మేము ప్రార్థన చేస్తాం, తప్పక మీరు ఫోన్ చేయండి. దేవుని అద్భుతం చూస్తారు. ఆయన దూత వాక్యం, ఆయన దూత ద్వారా వాక్యను ఆయన తీసుకుంటాడు, మిమ్మల్ని బాగు చేస్తాడు, ఖచ్చితంగా సాయం చేస్తాడు. మీరు తప్పకుండా మీరు ఫోన్ చేయండి, దేవుని కార్యాలు మీరు చూస్తారు. దేవునికి మహిమ కలుగునుగా. ప్రార్థన. మహాపరిశుద్ధుడైనటువంటి పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు, వందనాలు. కృప, కృపతో నింపడి, బలంతో నింపి, శక్తితో నింపి అభిషేకించరు. ఓ రామా శాఖరకాలందరా బాబా బాబా బాబా, గొప్ప కృపతో నింపడి, గొప్ప కృప. ఆ కుటుంబంలో ప్రతి శోధన యేసునామములో పోవునుగాక. ప్రతి కాడి విరగొట్టబడి, అంధకారంలో శక్తులని కాలిపో, చీకటి కట్లని తెగిపోనుగాక, యేసు నామములో తెగిపోనుగాక. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి దిగి వచ్చునుగాక, ఆయన మహిమ దిగి వచ్చునుగాక. పాడైన స్థలం అనగా కష్టాలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులో ఉన్నటువంటి అప్పులు, సమస్య కావచ్చు, దెయ్యాలతో, చీకటి శక్తులతో, అంధకార శక్తులతో అయ్యా బాధపడుతున్నవారు, వాడి నిమ్మకాయలైన జీడిగింజల బట్టైన మంత్రపు తంత్ర క్రియలను యేసు నామములో పాడు చేయాలనుకున్న ప్రతి కాడి విరగొట్టబడుతుంది. పాడైపోయిన స్థలాలు కట్టబడును గాక, మహిమ దిగును గాక, పరిశుద్ధాత్మ కుమ్మరించబడును గాక, గర్భఫలం లేకుండా పిండాలు తినేసిన దురాత్మలు పారిపోవును గాక. యెరూషలేము, యెరూషలేము యొక్క ప్రాంతం సంఘక్షేమమును దయచేయమని ప్రార్థిస్తూ, శత్రువులు మిత్రులుగా చేసి మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాను. ప్రతి రాష్ట్రం, ప్రతి నాయకులు మీరు ఆంధ్రప్రదేశ్ ఆయన తన అనేక రాష్ట్రాలను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రదేశంలో అయా దేశంలో ఉన్న ప్రతి గ్రామ రాష్ట్రాలన్నింటినీ మీరు జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధాత్మను మీ సహాయం కోరుతున్న రైతు పట్ల కూడా సహాయం చేయండి. ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకుంటున్న వారికి నైనా అయా సంవత్సర దయ కిరీటమును దీవించండి, ఆశీర్వదించి మహిమ పొందుకోమని నాయన. ఇంకా ప్రభా నాయన ఎవరినైనా ఏ రీతిగా నైనా తండ్రి నువ్వు ఆ బ్లెస్ అయిపోతున్నావు ఈరోజు నాయన. ఎవరైతే వింటున్నారో విని నాయన షేర్ చేస్తూ అనేక మందికి అయ్యా పంపిస్తున్నారో వారి పట్ల మీరు గొప్ప కృప చూసి మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.